Praise the lord, హల్లెలూయా. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయమందు మీ బ్రదర్ SAMUEL TEJ మీ ముందుకు మరొక వాక్యంతో వచ్చి ఉన్నారు. అయితే ఈరోజు వాక్యాన్ని చదువుకుని వివరించుకుందాం. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం. నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించువాడే రక్షణ పొందును. దేవునికి స్తోత్రం కలుగును గాక. చిన్న మాట అండి. దేవుని నిమిత్తమై ఎవరైతే దేవుని వలన కలిగే ఇబ్బందులను, దేవుని వలన కలిగే బాధలను, దేవుని వలన కలిగే వేదనలను, దేవుని వలన కలిగే శోధనలను, వీటన్నింటినీ కూడా సహిస్తాడో వాడు దేవుని విషయమై ధన్యతను పొందుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే నా నామము నిమిత్తము, దేవుని నామము నిమిత్తము, మనుష్యుల నామము నిమిత్తము కాదు. ఎవరి నామము నిమిత్తము? దేవుని నామము నిమిత్తము నీవు సహించిన వాడవైతే, సహించిన దానవైతే నీకు ధన్యతను దేవుడు ఏర్పాటు చేస్తాడు. నిన్ను వేరుపరుస్తాడు. నీకున్న అనుజనుల నుంచి నిన్ను ఒక గొప్పవానిగా వేరుపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు తీసుకునే ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో వాటిని దేవుడు హెచ్చింపజేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ ఆలోచించే నిర్ణయాలు వేరైతే నువ్వు ఆలోచించే నిర్ణయాలు వేరు, నువ్వు నువ్వు చేసే క్రియలు వేరు, నువ్వు చేసే నువ్వు చేసే నువ్వు మాట్లాడే ప్రతి మాట, నువ్వు చేసే ప్రతి పని కూడా అంతా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా నామము నిమిత్తము అందరి చేత, ఒకరి చేత ఇద్దరి చేత కాదు, అందరి చేత, అందరి చేత ద్వేషింపబడువారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఎవరైతే నిన్ను ద్వేషిస్తూ ఉన్నారో నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఎవరి విషయంలోనూ బాధపడవలసిన అవసరం లేదు. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు, దేవుడు మనకు మనతో పాటు ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ నా నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు. బైబిలే చెప్తుందండి, క్రిస్టియన్స్ని అందరూ ద్వేషిస్తారు. వీళ్ళకేం పని లేదా, వీళ్ళేమో ఏంటంటారు, మనం పెట్టింది తినరు, మన నియమాలు పాటించరు, మనకి మనకున్న దేవుళ్ళని వాళ్ళు నమ్మరు, ఇవన్నీ అంటూ ఉంటారు కదా. అది ద్వేషింపబడడం. నువ్వు ఎప్పుడైతే అలా ద్వేషింపబడ్డావో ఆ ప్రజలలో నుంచి నిన్ను దేవుడు వేరుపరచినట్టు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా మాట్లాడుతున్నాడు, అంతము వరకు సహించువాడే ఏంటంట రక్షణ పొందును.
అలాగే ధన్యత కూడా పొందిన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతము వరకు అంటే చివరి వరకు, నీ ప్రాణము విడుచు వరకు కూడా వారు ఎంత ద్వేషించినా సరే కానీ, ఎంత బాధ పెట్టినా సరే కానీ, నిన్ను ఎంత హింసించినా సరే కానీ, నీవు సహించిన వాడవు, సహించిన దానవైతే ప్రియ సహోదరి సహోదరుడా, నీకు దేవుడిచ్చే రక్షణ బహుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకిచ్చే దేవుడిచ్చే ధన్యత బహుగా ఉంటుంది. ఇదిగో ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి కూడా నువ్వు ఒక ఒక క్రైస్తవుడు అయితే, ఒక క్రైస్తవురాలు అయితే, ఈ మాటలు నీకు వినబడుతున్నాయి, నీ మాటలు నువ్వు గ్రహిస్తున్నావు, ఈ మాటలు నువ్వు మాట్లాడుతూ ఉన్న దేవుణ్ణి ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకుని దేవుని నామము నిమిత్తము నీవు ద్వేషింపబడిన దానివి, ద్వేషింపబడిన వాడవైతే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నిమిత్తము నీకు అంతము వరకు ఆ మాటలను, ఆ వేదనను, ఆ హింసలను భరించినట్టయితే దేవుడు నీకు రక్షణ ఇస్తాడు. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. దేవుని విషయమై మనమందరము కూడా సహించిన వారమై ఉండగలిగేలా మన హృదయాలను దేవుని వైపు తిప్పుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. Praise the Lord.